ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. వేసిన పాలు పెద్ద మనిషి పాలపల్ల దుల్లా.
పండ్లు
యా ఊరు మనది?
మాందాపురం.
మాందాపురం మండల్,
పానగాల్.
పాన్గాల్ మండల్, మాందాపూర్, వనపర్తి జిల్లా. ఎంత రేటు?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై వేలు రేటు చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా?
ఏ వాళ్ళ అమ్మని అడగనికి వస్తారు.
ఎవరన్నా
నువ్వు లక్ష ముప్పై వేలు చెప్తే లక్ష ముప్పైకి లక్ష నలభై చెప్తుంది, మళ్ళీ ఇప్పుడు ముప్పై ఐదు చెప్తారు.
మళ్ళీ అడిగిరు ఎవరన్నా? చెప్పని ఉండను ఉండని ఎవరన్నా అడిగిరా?
ఏమా
అడుగుతారు.
ఎవరన్నా అడిగిరా అంటే ఎంత అడిగినరు?
అడిగినరు, ఒకటి ఇరవై వరకు అడిగాను.
ఒకటి ఇరవై వరకు అడిగినరు. నీవెంత ఇద్దాం అనుకుంటే మరి?
ఇంక మేము ముప్పై అనుకుంటా ఉన్నాం అంతే. ఇంకా ఏమను
ముప్పై అనుకుంటున్నా అంటే ఇంకా అంతకే ముప్పై చెప్పినా ముప్పై అంటావా?
వచ్చి అడిగితే ఇస్తారు ఒక ఐదు వేలు.
కొద్దిగా అటు ఇటు తగ్గిస్తావు. ఏం పేరు నీ పేరు?
రాములు.
రాముడు. వ్యాపారమా?
వ్యాపారం లేదు, రైతు రైతు.
రైతే. నెంబర్ చెప్పు మళ్ళా.
నెంబర్ మా పిల్లలు
ఏమన్నాడు
ఆడ ఆడ అరే
చెప్పు, పిలుసు. నేను ఇలాడు. ఎట్లా నెంబర్ చెప్పు. రేటు
లక్ష యాభై వేలు చెప్పినాను.
లక్ష ముప్పై చెప్పిండు, లాస్ట్ లక్ష ముప్పైకి ఇస్తా అంటున్నాడు. లక్ష ఇరవై వరకు అడిగినరాట. అయిపోయింది మాట్లాడు, కానీ నెంబర్ చెప్పు అంటే.
నా ఫోన్ నెంబర్ చెప్పాలి.
ఫోన్ నెంబర్ చెప్పు.
Nine double five zero double eight two double nine eight
Nine double five zero double eight two double nine eight. Friends, ఎవరికన్నా వేసిన పళ్ళు ఏమన్నా ఊడగొట్టినా ఇట్లన్నా
పని లేదు, చూడలే.
పని పని
వాట్సాప్లో పెట్టిన ఫోన్ చేసింది ఇప్పుడు.
పని పోతా అయితే.
ఏడు వేలే.
ఫ్రెండ్స్, అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడు.